అందరికీ నమస్కారం, welcome to KONASEEMA T V official. ఈరోజు ఆగస్టు పదిహేను సందర్భంగా మాస్ మహారాజ్ సినిమా రిలీజ్ అయింది, మిస్టర్ బచ్చన్. నేనైతే మార్నింగ్ షో చూసేసాను. ఎలా ఉందో మీకు ఇప్పుడు చెప్పేస్తాను. అయితే కొంచెం ఫస్ట్లో స్లోగా వెళ్ళిన మధ్యలో అయితే టాప్ స్టేజ్కి తీసుకుపోతారు. First of all first half అంతా కామెడీగా నడుస్తుంది. అయితే ఇందులో తెలుసు మీకు, ప్రధాన పాత్రగా నటించిన ఆ, రవితేజ గారు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా, జగపతి బాబు గారు విలన్గా రోల్, అలాగే హీరోయిన్ పర్ఫార్మెన్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. అయితే ఇక్కడ హైలైట్ ఏంటంటే మ్యూజిక్ దేవిశ్రీ ప్రసాద్ గారు చాలా బాగా చేశారు. మ్యూజిక్ అయితే హైలైట్, సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ చాలా బాగా వచ్చింది. అలాగే ఫైట్స్ కూడా ఈ సినిమాకి చాలా బాగా హైలైట్ అవుతాయి. అయితే ఫస్ట్లో స్లోగా వెళ్తున్నా కూడా మధ్యలో సినిమాని అయితే మంచి స్టేజ్కి తీసుకుపోతారు డైరెక్టర్. అయితే ఇక్కడ విలన్గా అయితే జగపతి బాబు గారు మంచి పీక్ స్టేజ్కి వెళ్ళిపోయారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే హీరోయిన్ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా చేసింది. మొత్తం సాంగ్స్ కానీ యాక్టింగ్ కానీ చాలా హైలైట్. మాస్ మహారాజ్ రవితేజ గారికి సరైన జోడి అనిపించుకున్నారు హీరోయిన్. అయితే ఇక్కడ కామెడీ విషయంలోకి వచ్చినప్పటికి సత్య, మన అమలాపురం అబ్బాయి, మీ అందరికీ తెలుసు. టైమింగ్ అయితే మంచి కామెడీ చేశాడు సత్య. ఇందులో చాలా చెప్పుకోదగ్గనట్టు చాలా బాగా నవ్వించాడు. అదేవిధంగా ఇక్కడ హైలైట్ ఏంటంటే క్లైమాక్స్ అయితే మంచి క్లైమాక్స్ తీశారు. మొత్తం చాలా బాగుంది సినిమా అయితే. మీరైతే ఒకసారి చూసేయండి భయ్యా.